సామాజిక వర్గానికి సంబంధించి సిగ్గుపడుతున్నాను kamma కులంలో పుట్టినందుకు అని చెప్పి, ఆ సామాజిక వర్గం నుంచి వ్యతిరేకత వస్తుంది మీకు అని ఏం అనిపించలేదా?
ఇప్పుడు నేను నేను పుట్టినప్పుడు నాకు తెలియదు నేను kamma కులంలో పుట్టానని. నేను kamma యూనివర్సిటీలో చదువుకోవాలా, kamma స్కూల్లో చదువుకోవాలా, kamma ఎలిమెంటరీ స్కూల్లో చదువుకోవాలా. ఓన్లీ kamma వాళ్ళ మధ్య నేను తిరగల. మద్రాసు పోయా, kamma వాళ్ళతోనే నేను తిరగల. హై హైదరాబాద్ వచ్చా, వీళ్ళు ఎంతమంది కమ్మాస్ ఉన్నారు ఇక్కడ? ఒక కమ్మాస్తో నేను నా ప్రయాణం. కన్ను తెరిస్తే జననం, కన్ను మూస్తే మరణం, రెప్పపాటయ్యే ప్రయాణం. ఎంతమంది వస్తారు, ఎంతమంది వస్తారు, కులమేంటి మతమేంటి, మనిషి అన్న ప్రతి వాడు మనం ట్రావెల్ అవుతూ ఉంటాడు. ఎక్కడ పడితే అక్కడ, ఏ దేశం వెళ్ళినా, ఏ రాష్ట్రం వెళ్ళినా, ఏ ఊరు వెళ్ళినా, ఏ గల్లీ వెళ్ళినా, ఏ సందులోకి వెళ్ళినా. అంటే ఇప్పుడు నేను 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 పై ఇంత ఇంత స్తోమతగా నేను సంపాదించుకొని గొప్పగా ఉన్నానంటే కమ్మాళ్ళ వల్ల, నా తెలివితేట వల్ల, నా కష్టం వల్ల, నా చదువు వల్ల, నా నా క్యారెక్టర్ వల్ల. కమ్మాళ్ళ kamma కులంలో పుట్టా, proudly I can say I'm Kamma. నేనేంటున్నాను, మీరు కమ్మాళ్ళు గౌరవంగా బతుకుతారు, మంచివాళ్ళు. ఆడపిల్లలు కూడా వాళ్ళు కూడా పొలం వెళ్ళి పనిచేస్తారు భర్తలతో సహా. అంత గౌరవంగా ఉండే kamma. చంద్రబాబు నాయుడు మాయలో పడి ఏమండి మా కమ్మాళ్ళు, మేము కమ్మాళ్ళం, కమ్మాడు పేపరే చదువుతాం, ఈనాడే చదువుతాం మా కమ్మాడు, ఆంధ్రజ్యోతి మా కమ్మోడు అదే చదువుతాం, మా కమ్మోడిది ఈటీవీ అదే చూస్తాం, మా కమ్మోడిది ఆంధ్రజ్యోతి ఏబిఎన్ అదే చూస్తాం, సాక్షి చూడడం అదే రెడ్డి రెడ్డి రెడ్డిది అన్నవాళ్ళు ఎంతోమంది చూశాను నేను. ఏం కర్మ, ఏమి ఇది కర్మ కదా, మరి తిట్టకుండా ఎలా ఉంటాం? అందరూ ఒక ఆమె చెప్పింది నాకు తెలిసిన మా ఫ్రెండు, నేను రాను అంటే ఐబిఎన్ చూస్తాను, ఏ సాక్షి చూడండి ఏబిఎన్ చూస్తా అంట. అంత మత్తు మందు పెట్టారు. అంది అన్ని kamma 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 అంటున్నావు కదా, నీ కూతురు ఉంది, ఒక అమ్మ ఒక kamma ఒక అక్కతో నేను మాట్లాడుతున్నా, ఒక అక్కతో kamma కులం ఒక అక్కతో మాట్లాడుతా, అక్క నీ కూతురు ఉంది, నువ్వెవరిని కోరుకుంటావు? నువ్వు మిమ్మ మిమ్మాయిని కమ్మోడికి ఇచ్చి పెళ్లి చేయాలని కోరుకుంటాం. ఆ ఆ పెళ్లి కొడుకు ఎదవైనా, తాగుమూతైనా, తిరుగుమూతైనా, బేవర్స్ అయినా, డ్రగ్స్ చేసుకున్నా, తాగి పడిపోయేవాడైనా, రూపాయి ఆస్తి లేకపోయినా కమ్మోడేగా అని నీ కూతురికి ఇస్తావా? ఎందుకు ఇవ్వవు? కమ్మోడేగా. కమ్మోడైతే మాత్రం వాడు చదువుకో ఉండాలి కదా, వాడు బుద్ధిమంతుడై ఉండాలి కదా, వాడు ముద్దు తాగకూడదు కదా, మంచి ఉద్యోగం ఉండాలి కదా, పది ఎకరాల పొలం ఉండాలి కదా, మాకు కూడా ఉంది ఐదు ఎకరాలు, అంత అన్ని అన్ని లక్షణాలు ఉన్నవాడికే ఇస్తాం. నీ కూతురికి కమ్మోడై ఉండాలి, అన్ని లక్షణాలు ఉండాలి, అందంగా ఉండాలి, అప్పుడు పిల్లనిస్తావు. దానివల్ల ఏంటంటే నీ కూతురు జీవితమే బాగుపడింది. ఇన్కేసి బేవర్సాడు వచ్చాడు అనుకో, నీ కూతురు జీవితమే నాశనం అవుద్ది. మరి నువ్వు మనోడు చంద్రబాబు నాయుడు మన కమ్మోడని ఓటేస్తున్నావే, ఆంధ్ర రాష్ట్రం నాశనం కాదా?
ఒక ఎమ్మెల్యేకి ఎత్తనవే, మన కమ్మోడు మన ఎమ్మెల్యే మనకేద్దాం, చంద్రబాబు నిలబెట్టాడు పొలం నుండి, వాడు మంచోడు కాకపోతే, వాడు అవినీతి పరుడైతే, ఈ సిగ్గే తెచ్చుకోమంటున్నాను శ్రావణి. నేను నేనేమంటల్లా, ఈ సిగ్గు తెచ్చుకోమంటున్నా. మనకి ఎవడైతే మనకేంటి, మనకి మన చంద్రబాబు అయితే ఏంటి, జగన్ అయితే ఏంటి, మరొకడైతే ఏంటి, ఇంకోటైతే ఏంటి, మనకి బాగా చేస్తున్నాడా లేదా, సర్వీస్ చేస్తున్నాడా లేదా, నీళ్ళు ఇప్పిస్తున్నాడా లేదా, కరెంట్ ఇస్తున్నాడా లేదా, అన్ని రకాలు చేస్తున్నాడా లేదా, అటెల్లు.
హ్మ్. సినిమా ఇండస్ట్రీలో కూడా గతంలో ఎప్పుడూ లేనంతగా ఈ మధ్య కాలంలో ఈ కుల ప్రస్తావన ఎక్కువగా వచ్చి, మీరు ఎక్కడ వాళ్ళు, ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు, లేదంటే మీ క్యాస్ట్ ఏంటి అనే ఫీలింగ్స్తో కూడా అవకాశాలు వస్తూ ఉన్నాయి అని దాని మీద బాగా వార్తలు వస్తున్నాయి. దాన్ని ఎలా చూస్తారు? అంటే గతంలో ఉండిందా ఇండస్ట్రీలో ఇలాంటి వాతావరణం, కులం చూసి అవకాశాలు ఇచ్చే వాతావరణం?
శ్రావణి, నా దగ్గర ముప్పై మంది అసిస్టెంట్లు ఉన్నారు రైటర్గా ఉన్నప్పుడు.
ఓకే.
అందులో ఇద్దరే కమ్మోళ్ళు,
ఓకే.
మిగతా వాళ్ళంతా కాపులు, బ్రాహ్మిన్స్, వేరే క్యాస్ట్. మరి నేనేం చెప్పగలిగా దరిద్రాన్ని? నేను ఎప్పుడు ఎవరు వచ్చినా కానీ నేను ఒకటే అడుగుతా, వీడు మంచోడా కాదా, క్రమశిక్షణగా ఉంటాడా, బుద్ధిమంతుడా కాదా, ఇవే లెక్కేసుకున్నా. మీరు ఎంక్వైరీ చేసుకోండి ఎవరినన్నా, ఈ క్యాస్ట్ ఏంటి అని పట్టుకోవాలి. ఇప్పుడు నా దగ్గర ఉన్నాడు, చాలామంది పనిచేశారు. మచ్చరవి బ్రాహ్మడు, సుకుమారు నగరం వచ్చాడు కాపు, ఇతను వచ్చాడు త్రికురు శ్రీనివాసు బ్రాహ్మడు, ఇట్లా కొరటాల శివ నా సొంత మేనల్లుడు, అది కులమే ఉంది ఇక,
ఓకే.
మా సొంత మేనమామ కొడుకు.
ఓకే.
ఆ తర్వాత కళ్యాణ్ కృష్ణ కాపులు, సంపదలుంది తెలంగాణ కుర్రోడు, కమ్మోడు కాదు. ఇంకా వేరే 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 క్యాస్ట్ వాళ్ళు ఉన్నారు. నేను ఎంపి చూడను, మంచోడ మన దగ్గర ఉన్నంత వరకు మంచోడా కాదా, బయటకు వెళ్తే మనకు అనవసరం. నా దగ్గర ఉన్న ఎంతమంది కూడా ఒకరోజు పనిచేసిన వాళ్ళైనా, రెండు రోజులు పనిచేసిన వాళ్ళైనా, మూడు మూడు సంవత్సరాలు పనిచేసిన వాళ్ళైనా సరే నా దగ్గర ఉన్నంతకాలం గౌరవంగా ఉన్నారు, క్రమశిక్షణగా ఉన్నారు, బుద్ధిగా ఉన్నారు, చాలా సంస్కారంగా ఉన్నారు, ప్రేమగా ఉన్నారు, వెళ్ళిపోయారు.
Okay.
నేను చూడడం ఏ క్యాస్టోడో ఏ క్యాస్టోడో, నాకు ఎవడైనా ఒకటే, నాకు ఎవడైనా ఒకటే. మా పిల్లకి అదే చెప్తా,
ఎలా అవుతారు కొరటాల శివ మీకు బంధుత్వం?
బ్లడ్ లిస్ట్నే.
ఓకే.
మా అమ్మ సొంత తమ్ముడు కొడుకే,
ఓహోహో.
మేనత్త కొడుకు. మా అమ్మ వాడికి మేనత్త, నేను వాడికి మామనే.
ఆహా. అచ్చా. మిమ్మల్ని చూసే వచ్చారా తను ఇండస్ట్రీ?
నాగరికి మరి వాడికి తెలుసు ఇండస్ట్రీ.
ఓకే.
అట్లా చాలామంది వచ్చారు. అబ్బాయి ఇప్పుడు సీనుగాడు ఆడు నాగరికి వచ్చారు, పాపం వాడు మా ఊరుడే పేదోడు, ఆడు వచ్చావు. ఇట్లా చాలామంది వచ్చారు. నేను ఇవేం చూడను. అరే మా నాన్న కమ్మాలు తీసుకుంటారా ఎక్కువ, ఇండస్ట్రీ పగలు తీద్దాం, నాకు తెలియవు అట్లాంటివి, అది తెలియవు.
ఓకే.
మా పిల్లలకి అదే చెప్తా, ఒరే మీరు పెళ్ళిళ్ళు, నేను కమ్మోను కాబట్టి కమ్మ కులంలో పెళ్లి సంబంధాలు చూస్తున్నాం, లేదు నువ్వు పలానా అమ్మాయి పలానా క్యాస్ట్ అమ్మాయిని ప్రేమించావు అనుకో, చేద్దాం అని చెప్పి చెప్పి ఒక వేరే కులం వాళ్ళు ఒకళ్ళు వచ్చారు, అడిగారు మీ అబ్బాయికి చేసుకుందామని, వేరే కులం.
హ్మ్. హ్మ్.
మా అబ్బాయి అయితే ఆమెతో మాట్లాడుతున్నాడు. ఇద్దరు కలిసి మాట్లాడుకున్నారు గంట హోటల్లో. వీడికి ఎందుకో ఎందుకు ఆ అమ్మాయి తనకంటే హైట్ తక్కువ ఉందని ఏదోనో అంత హైట్ ఎక్కువ లేదు అని అది క్యాన్సిల్ చేసుకున్నాడు.
ఓకే.
అది వేరే క్యాస్టే. మేము కన్సి మేమేం పెట్టలా అట్లా, కమ్మాళ్ళం మనం, కమ్మాళ్ళనే చేసుకోవాలి పెట్ట.
హ్మ్.
ఆ పెళ్లి చూపు చూసిందే వేరే క్యాస్ట్ అమ్మాయిని.
<laughs>
నేను చెప్పా, నీకు నచ్చితే ఏ క్యాస్ట్ అయినా మాకు అభ్యంతరం లేదు అయినా, మేము ఎందుకంటే మేము కమ్మాడిగా ఈ కులంలో పుట్టాం కాబట్టి అదే టేస్ట్ ఉంటుంది కాబట్టి మేము అవి చూస్తాం. ఇప్పుడు వేరే గబక్కన కమ్మాళ్ళొద్దు వేరే క్యాస్ట్ అటు అనకూడదుగా, అనంగా అది తప్పు మాట.
మధ్యకాలంలో రీసెంట్గా చూసింది బ్రో సినిమాకి సంబంధించి వివాదం. మీ పార్టీకి సంబంధించిన మంత్రి గారిని అందులో ఒక పాటలో వక్రీకరించి పెట్టారు అని చెప్పి పృథ్వీ అందులో చేశారని చెప్పి.
దానికి ఏం చెప్పంట శ్రావణి, ఇప్పుడు సినిమా అనేది ఇప్పుడు సినిమా
అంటే ప్రొడ్యూసరు అసలు అలాంటి ఇంటెన్షన్తో పెట్టలేదు, అది చాలా కామన్గా జరిగిపోయింది అని
అది కాదు నేనంటాను శ్రావణి, ఇంటెన్షనా అది ఇంటెన్షన్ అంటే ఎటువంటి చెప్పంటావా? ఇంటెన్షన్ కాదు అంటే
మీరు అనుకుంటున్నారా సింక్ అయింది అని ఆ పాటకి?
అట కాదు. ఆయన మంత్రిగా సత్తెనపల్లిలో పండగ రోజు ఎలా డ్రెస్ వేసాడు, ఏ డ్రెస్తో డ్యాన్స్ చేశాడో అదే డ్రెస్ ఇక్కడ ఉంది.
సంక్రాంతి. అవును, ఓకే.
ఉందా లేదా? ఉందా లేదా? లేకపోతే ఇంటెన్షన్ కాదు. సేమ్ అదే డ్రెస్ వేసుకొని ఆర్టిస్టు డ్యాన్స్ చేశాడు అని చెప్పారు. నేను కూడా చూడలా అని చెప్పారు. అయినా దాని పెద్ద ఇష్యూ అక్కర్లేదు. నేనంటాను, రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రామారావు గారు గెటప్ వేసుకొని సెటైర్గా పొలిటికల్గా చేశారు. రామారావుకైనా ఉండియా? రామారావు ముఖ్యమంత్రి కాకుండా పోయాడా? అవి అవి ఉపయోగం లేదంటున్నా.
My love for nutritious food choices, healthy lifestyles, and helping people cultivate these changes in their daily lives motivates me. I've explored a few options, but Sun Institute is the obvious choice for my journey.
Sun International, Hyderabad, Visakhapatnam.